రాయలసీమ ప్రాంతంలో రాప్తాడు దగ్గర జరిగిన బహిరంగ సభలో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని విధాలుగానో అబద్ధాలు చెప్పటం చాలా బాధాకరం. ఏ నిజాలైనా ఎక్కడైనా ఎప్పుడైనా మీరు వస్తే మా గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వాటితో కూర్చొని మాట్లాడతానని చెప్పడం జరిగింది. మీరు వస్తూనే ముందుగా ప్రజాసదన్ను కూల్చివేశారు. కూల్చడాలతోనే పనిగా పెట్టుకొని ఎవరినీ వదలకుండా ఆఖరికి తిరుపతిలోని ఈనాడు విలేకరి ఇంటిని కూడా కూల్చిన గొప్ప ఘనులు మీరు. అంతేకాకుండా మీరు మాట్లాడిన మాటల్లో నిజం లేదని తెలుసుకొని మీ వార్తల్ని ఎవరైతే రికార్డ్ చేస్తున్నారో ఆ విలేకరి పైన దాడి చేసి ఈరోజు వారిని హాస్పిటల్కి పంపించడం జరిగింది. మీరు చేసే పనులకు అడ్డు ఆపు లేదు. ప్రజలు, దళితులు, బీసీలు, అన్ని వర్గాల వారు ఇప్పటికే ఎన్నో విధాలుగా బాధలు పడుతున్నారు. అయినప్పటికీ ఎవరినీ నేను వదలను అంటూ మీరు ఆఖరికి విలేకరుని కూడా మీరు బాధ పెట్టే స్థితికి దిగినందుకు మేమంతా కూడా ఇబ్బంది పడుతున్నామని తెలియజేస్తున్నాను. ఏ ఊరు వెళ్ళినా ఈ ఐదేళ్ల పరిపాలనలో ఏది ఒక్క అభివృద్ధి కార్యక్రమమైనా చేశారా? లేదు. పెన్షన్ని కరెంట్ ఎక్కువ వస్తుందని చెప్పి, అదేవిధంగా లేని కార్లు ఉన్నాయని చెప్పి, ఇలా చాలామంది పేద ముసలి వాళ్ళ పెన్షన్ని తీసివేశారు. వాటి మీద మళ్ళీ మీరు తిరిగి ఎటువంటి చర్య కూడా తీసుకోవడం లేదని తెలియజేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో కార్యక్రమాలు దళితులకు, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు లోన్లు కానీ, అదేవిధంగా ఇన్నోవా కార్లు కానీ, ఇతర కార్లు కానీ, వాళ్ళు వ్యాపారం చేసుకోవటానికి కావలసిన అన్ని యంత్రాంగాన్ని కానీ ఇలా ఇస్తూ ముందుకు వెళ్ళడం జరిగిందని తెలియజేస్తున్నాను. చంద్రన్న బీమా లేదు, చంద్రన్న కా పెళ్లి కానుక లేదు, చంద్రన్న విద్యా విధానం లేదు, ఏది కూడా ఈరోజు లేకుండా పోయింది. ఇవన్నీ నిజం కాదా? మీరు రండి, ఎక్కడైనా కూర్చోండి, మా నాయకుడు వస్తారు, మేము వస్తాము, ఏది నిజమో ఏది అబద్ధమో ప్రజలకు తెలియచేద్దామని తెలియజేసుకుంటున్నాను.
వచ్చాక అన్ని వర్గాల్ని ఇబ్బందులు పెడుతూ అందరినీ దోచుకొని వైసీపీ నాయకులు దాచుకునే విధానానికే ఈ రాష్ట్రం ముందుకు వెళ్ళింది. ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండేటప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఇసుక ఉచితంగా ఇచ్చే పరిస్థితి ఉండేది. కానీ ఈరోజు ఇసుక బంగారం కంటే ఎక్కువగా వీళ్ళు అమ్ముకుంటున్నారు, దోచుకుని వాళ్ళు దాచుకుంటున్నారు, ప్రజలను చాలా ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా భవన నిర్మాణ కార్మికులు అర్ధాకలితో అలమటిస్తున్నారు ఈ ప్రభుత్వం తీసుకున్న చర్యల వలన. అట్లాగే చేసే ఓట్లు అడుగుతారన్నారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు అడిగే హక్కు అయితే లేదు. ఎందుకంటే మద్యపాన నిషేధం లేదు కదా సరికదా, చాలా ఘోరమైన మద్యాన్ని అమ్మి అనారోగ్య ఆంధ్రప్రదేశ్గా చేస్తూ అధిక ధరలకు అమ్ముతున్నారు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఏమి హామీలు నెరవేర్చారని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. అట్లాగే అమరావతి రాజధాని రైతులు బాధలను, వాళ్ళు ఎన్ని బాధలు పడ్డారో ఈ నాలుగు సంవత్సరాల్లో కళ్ళ కట్టినట్టు రాజధాని ఫైల్ సినిమా చూపించడం జరిగింది. దాన్ని కూడా ఆపి వాళ్ళు చేసిన నిరంకుశ విధానాలు ప్రజలకు ఎక్కడ తెలుస్తుందో అనే ఒక భయంతో, భయాందోళనతో ఆ సినిమాని ఆపారు. కానీ గౌరవ హైకోర్టు ఆ సినిమా ప్రదర్శన ఇవ్వడానికి అనుమతించింది. ప్రజలందరూ ఆ చిత్రాన్ని చూడండి. ఈ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం తీసుకున్న ప్రతి ప్రజా వ్యతిరేక నిర్ణయాలు, నిరంకుశ పాలన, అట్లాగే అన్ని వర్గాలను ఎట్లా వేధిస్తున్నాయో బీసీ, దళిత, ఎస్సీ, ఎస్టీలను అవన్నీ కళ్ళ కట్టినట్టు చూపించారు. కాబట్టి ఆ సినిమాను కూడా ఆదరించమని కోరుకుంటూ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, జనసేన కూటమి అధికారంలో రావడం ఖాయం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం ఖాయం. జిల్లాలో అన్ని అసెంబ్లీ స్థానాల్లో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించడం ఖాయం. ఎంపీగా రామ్మోహన్ గారు గెలుపొందడం ఖాయం. శ్రీకాకుళం నియోజకవర్గంలో గుండ లక్ష్మీదేవి గారు ఎమ్మెల్యే కావడం ఖాయమని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.